Ramayanam ఇది కేవలం రాముడి కథ కాదు. ఇది ధర్మం అధర్మం మధ్య జరిగిన ఒక మహాసంగ్రామం. ఈ యుద్ధంలో మనం ఎందరో వీరులను చూశాం. రావణుడు, ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు. వీరందరూ రాక్షసపక్షాన పోరాడినా వారి పరాక్రమానికి వానరసేన కూడా ఆశ్చర్యపోయింది. కాని ఈ మహావీరుల నీడలో మరుగున పడిపోయిన కొందరు యువయోధుల గురించి మనకు పెద్దగా తెలియదు. తండ్రుల మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలననే ఆవేశంతో యుద్ధభూమిలో అడుగుపెట్టిన రాజకుమారుల కథలు ఇవి. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ అపార బలుడు ధర్మాత్ముడైన కుంభకర్ణుడి కుమారుడి కథ. నిద్రలోనే కాదు, పరాక్రమంలో కూడా తన తండ్రికి ఏమాత్రం తీసిపోని ఆ యోధుడి పేరు కుంభుడు. లంకాధిపతి రావణుడికి ఇద్దరు తమ్ములు, విభీషణుడు, కుంభకర్ణుడు. విభీషణుడు ధర్మం వైపు నిలిస్తే కుంభకర్ణుడు అన్నపైన ఉన్న గుడ్డి విశ్వాసంతో తన రాక్షస ధర్మానికి కట్టుబడి లంకలోనే ఉండిపోయాడు. కుంభకర్ణుడికి వజ్రజ్వాల అనే భార్య ద్వారా ఇద్దరు మహాపరాక్రమవంతులైన కుమారులు జన్మించారు. వారే కుంభుడు మరియు నికుంభుడు. కుంభుడు పెద్దవాడు. అతను తన తండ్రి నుండి అపారమైన బలాన్ని, నిర్మలమైన మనసును వారసత్వంగా పొందాడు. తన పినతండ్రి రావణుడిలా కుటిలుడు కాదు, తన బాబాయ్ విభీషణుడిలా పండితుడు కాదు. అతను స్వచ్ఛమైన యోధుడు. తన తండ్రి కుంభకర్ణుణ్ణి ఆరాధించేవాడు. నా తండ్రి ఈ సృష్టిలోనే అత్యంత బలవంతుడు. ఆయన నిద్రలేస్తే దేవతలు కూడా భయపడతారు అని తన సోదరుడు నికుంభుడుతో గర్వంగా చెప్పుకునేవాడు. కాని కుంభుడికి ఎప్పుడూ ఒక సందేహముండేది. మనది రాక్షస వంశం, మనం అధర్మం చేస్తున్నామా అని తన తండ్రిని అడిగే ధైర్యం అతనికి లేదు. కాని తన తల్లి ద్వారా, గురువుల ద్వారా అతను ధర్మ సూక్ష్మాలను తెలుసుకున్నాడు. అతను అస్త్రశస్త్ర విద్యలలో ఆరితేరాడు. ముఖ్యంగా గదాయుద్ధంలో, ధనుర్విద్యలో అతనికి అతనే సాటి. తన తండ్రి కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోతే ఈ కుంభుడు ఆ ఆరు నెలలు కఠినమైన తపస్సు, యుద్ధ సాధన చేసేవాడు. నా తండ్రి లేని సమయంలో లంక రక్షణ భారం నాదే అని భావించేవాడు. సీతాపహరణం జరిగింది. రాముడు వానర సైన్యంతో లంకను ముట్టడించాడు. యుద్ధం ప్రారంభమైంది. అకాంపనుడు, ప్రహస్తుడు, ధూమ్రాక్షుడు, లంకలోని గొప్ప యోధులందరూ నేలకూలుతున్నారు. రావణుడికి భయం పట్టుకుంది. అప్పుడు తన ఆఖరి అస్త్రంగా తన ప్రియ సోదరుడు కుంభకర్ణుడిని నిద్రలేపాడు. కుంభకర్ణుడు లేచాడు. రావణుడికి ధర్మం బోధించాడు. అన్నా, నువ్వు తప్పు చేశావు. పరాయి స్త్రీని అపహరించడం మన రాక్షస ధర్మానికి విరుద్ధం. అయినా నువ్వు నా అన్నవి. నీకోసం, ఈ లంక కోసం నేను యుద్ధం చేస్తాను. ఇది నా చివరి యుద్ధం కావచ్చు అని చెప్పి యుద్ధభూమికి వెళ్ళాడు. యుద్ధభూమిలో కుంభకర్ణుడు సృష్టించిన బీభత్సమంతా ఇంతా కాదు. వానర సైన్యాన్ని తన కాళ్ల కింద నలిపేశాడు. సుగ్రీవుడిని, హనుమంతుడిని కూడా మూర్ఛపోయేలా చేశాడు.
కాని చివరికి ధర్మం స్వరూపమైన శ్రీరాముడి చేతిలో బ్రహ్మాస్త్రంలాంటి దివ్య బాణాల దెబ్బకు ఆ మహాపర్వతం కూలిపోయింది. కుంభకర్ణుడు వీరమరణం పొందాడు. ఈ వార్త లంకను పిడుగుపాటులా తాకింది. కాని అందరికంటే ఎక్కువగా ఆ వార్త ఇద్దరు యువకుల గుండెలను బద్దలు చేసింది. వారు కుంభుడు, నికుంభుడు. తమ తండ్రి ఛిద్రమైన శరీరాన్ని చూసి ఆ సోదరులు విలపించిన తీరు రాళ్లను కూడా కరిగిస్తుంది. కుంభుడు తన తండ్రి పాదాలను పట్టుకుని కన్నీరు మున్నీరయ్యాడు. తండ్రి మహాబల, లోకాలను గడగడలాడించిన మీరా ఈ నేలమీద ఇలా పడి ఉన్నారు. ఆ నరవానరులు అంతటివారా? లేవండి తండ్రి, మీ కుమారుడు వచ్చాడు. మీ ప్రతీకారం తీర్చకుండా ఈ లంకకు తిరిగిరాను. ఇది నా ప్రతిజ్ఞ. ఆ క్షణంలో ఆ యువయోధుడి కళ్లలో కన్నీళ్లు ఇంకిపోయాయి. వాటి స్థానంలో ప్రతీకార జ్వాలలు రగిలాయి. తన సోదరుడు నికుంభుడుతో కలిసి నేరుగా రావణుడి సభకు వెళ్ళాడు. రావణుడి సభ శ్మశాన నిశ్శబ్దంతో ఉంది. తన సోదరుడి మరణంతో రావణుడు కుంగిపోయున్నాడు. అప్పుడు ఉక్కు పిడికిళ్లతో కవచధారులై ఆ ఇద్దరు సోదరులు సభలో అడుగుపెట్టారు. కుంభుడు గంభీరంగా అన్నాడు, మామయ్య, మా తండ్రి ఈ లంక కోసం ప్రాణత్యాగం చేశారు. ఆయన రుణం తీర్చుకునే అవకాశం మాకు ఇవ్వండి. ఆ రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు ఎవరైనా సరే మా ప్రతీకార దాహాన్ని తీర్చుకోవడానికి మమ్మల్ని యుద్ధభూమికి పంపండి. రావణుడు ఆ యువకుల ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. దుఃఖంలో కూడా అతనికి ఒక ఆశ చిగురించింది. కుంభకర్ణుడి రక్తం వృధా పోలేదు. అతని కుమారులు తండ్రిని మించిన పరాక్రమవంతులు అని భావించి వారికి అనుమతి ఇచ్చాడు. యుద్ధభూమిలో వానరసేన ఉత్సాహంగా ఉంది. కుంభకర్ణుడిని చంపామన్న ధైర్యంలో ఉంది. ఇంతలో లంకా ద్వారాలు తెరుచుకున్నాయి. రెండు గంభీరమైన రథాలపై అగ్నిగోళాల్లాంటి కళ్లతో కుంభుడు మరియు నికుంభుడు యుద్ధభూమిలో ప్రవేశించారు. వారిని చూసిన వానర సైన్యం ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. వీరెవరు? కుంభకర్ణుడిలాగే ఇంత గంభీరంగా ఉన్నారు అని విభీషణుడిని అడిగాడు రాముడు. విభీషణుడు విషాదంగా అన్నాడు, ప్రభూ, వీరు నా సోదరుడు కుంభకర్ణుడి కుమారులు. కుంభుడు, నికుంభుడు తండ్రిని మించిన పరాక్రమవంతులు. వీరిని తక్కువ అంచనా వేయకండి. కుంభుడు తన ధనుస్సును ఎక్కుపెట్టి సింహనాదం చేశాడు. ఆ శబ్దానికే వేలాది వానరాలు భయంతో చెల్లాచెదురయ్యాయి. కుంభుడు యుద్ధభూమిలో ప్రళయరుద్రుడిలా మారాడు. తన బాణాలతో వానర సైన్యాన్ని చీల్చి చెండాడాడు. అతన్ని అడ్డుకోవడానికి అంగదుడు, ద్వివిదుడు వంటి మహావీరులు ప్రయత్నించారు. అంగదుడు ఒక పెద్ద పర్వత శిఖరాన్ని పెకిలించి కుంభుడిపై విసిరాడు. కుంభుడు ఒక్క బాణంతో ఆ శిఖరాన్ని ముక్కలు చేశాడు. అంగదుడితో భీకరమైన ద్వంద్వయుద్ధం చేశాడు. ఇద్దరూ యువయోధులే. ఇద్దరిది రాచరక్తమే. వారి యుద్ధం చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. కుంభుడి పరాక్రమం ముందు అంగ
తన సైన్యం నాశనం కావడం చూసి వానర్రాజైన సుగ్రీవుడు స్వయంగా రంగంలోకి దిగాడు.
సుగ్రీవుడు సామాన్యుడు కాదు, వాలిని జయించినవాడు, సూర్యుని అంశతో జన్మించినవాడు. సుగ్రీవుడు గర్జించాడు, ఓ రాక్షసకుమారా, నీ తండ్రిని చంపింది ఆ శ్రీరాముడు. నీ ప్రతాపం మా సైన్యం మీద కాదు, నాతో చూపు. కుంభుడు నవ్వాడు. వానర్రాజా, మా తండ్రిని చంపిన పాపంలో మీ అందరికీ భాగముంది. ఈరోజు మీ వానర సైన్యం మొత్తాన్ని నా తండ్రికి బలి ఇస్తాను. ముందు నిన్ను, ఆ తర్వాత ఆ రామలక్ష్మణులను. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం ప్రారంభమయ్యింది. అది గదాయుద్ధం కాదు, ముష్టియుద్ధం. ఒకరిని మించి ఒకరు పోరాడుతున్నారు. ఇద్దరూ పర్వతాల్లా ఢీకుంటున్నారు. కుంభుడు తన తండ్రి నుండి నేర్చుకున్న మల్ల యుద్ధ విద్యలను ప్రయోగించాడు. సుగ్రీవుడు తన వానర బలాన్ని ఉపయోగించాడు. యుద్ధం తీవ్రస్థాయికి చేరింది. ఒకానొక సమయంలో కుంభుడు పైచెయ్యి సాధించాడు. తన సర్వశక్తులను ఉపయోగించి ఒక బలీయమైన పిడికిలి దెబ్బను సుగ్రీవుడి వక్షస్థలంపై కొట్టాడు. ఆ ఒక్క దెబ్బకు సుగ్రీవుడు తట్టుకోలేకపోయాడు. కళ్ళు తిరిగి మూర్ఛపోయి నేలమీద కుప్పకూలిపోయాడు. వానర సైన్యంలో గందరగోళం మొదలయింది. సుగ్రీవుడు చనిపోయాడు, వానర్రాజు పడిపోయాడు అనే కేకలు మిన్నంటాయి. కుంభుడు విజయగర్వంతో సింహనాదం చేశాడు. తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకున్నానని భావించాడు. కాని అది క్షణకాలం మాత్రమే. సుగ్రీవుడు మూర్ఛపోయాడు, కాని చనిపోలేదు. వాయుపుత్రుడు హనుమంతుడు, జాంబవంతుడు అతనికి సపర్యలు చేసి తిరిగి స్పృహలోకి తెచ్చారు. స్పృహలోకి వచ్చిన సుగ్రీవుడు అవమానంతో, కోపంతో రగిలిపోయాడు. ఒక రాక్షస బాలుడి చేతిలో నేను ఓడిపోవడమా అని గర్జించాడు. ఈసారి సుగ్రీవుడు పూర్తి శక్తితో, సూర్యుడి ప్రతాపంతో కుంభుడిపై విరుచుకుపడ్డాడు. కుంభుడు ఆ దాటికి సిద్ధంగా లేడు. సుగ్రీవుడి వేగానికి, బలపరాక్రమాలకు అతను ఆశ్చర్యపోయాడు. ఇద్దరి మధ్య మళ్లీ యుద్ధం జరిగింది. కాని ఈసారి సుగ్రీవుడిది పైచెయ్యయింది. తన అపారమైన బలంతో సుగ్రీవుడు కుంభుడిని గట్టిగా పట్టుకున్నాడు. గాలిలోకి ఎత్తి బలంగా నేలకేసి కొట్టాడు. ఆ దెబ్బకు కుంభుడి శరీరం నుండి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. తండ్రి రుణం తీర్చుకోవాలన్న ఆశయం, లంకను రక్షించాలన్న కర్తవ్యం అన్నీ ఆ యుద్ధభూమిలో ఆవిరైపోయాయి. కుంభుడు, ఆ మహావీరుడు, తన తండ్రిని అనుసరిస్తూ వీర స్వర్గానికి వెళ్ళిపోయాడు. తన సోదరుడి మరణాన్ని చూసి నికుంభుడు విలపించాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధంలో నికుంభుడు కూడా హనుమంతుడి చేతిలో మరణిస్తాడు. కుంభుడి కథ మనకు ఏం చెబుతుంది? అతను చెడ్డవాడా? కాదు. అతను ధైర్యవంతుడు, పరాక్రమవంతుడు, తండ్రిని ప్రేమించే కుమారుడు. కాని అతను అధర్మం పక్షాన నిలబడవలసి వచ్చింది. తన రాజు, తన మామైన రావణుడి కోసం పోరాడవలసి వచ్చింది. కుంభుడు రామాయణంలో ఒక విషాద యోధుడు. తండ్రి వారసత్వాన్ని నిలబెట్టడానికి ప్రయత్నించి ఈ అదే యుద్ధభూమిలో ఒరిగిన ఒక వీరుడి కథ ఇది.
రామాయణంలోని ఇలాంటి మరుగున పడిన వీరుల గాథలు మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరో అద్భుతమైన కథతో మీ ముందు ఉంటాను. ధన్యవాదాలు.